Good morning, all. This morning, I want you to be encouraged, knowing that God, Jesus, knows you personally. Psalms 139, verses 1 to 4, says, O Lord, you have searched me and known me. You know when I sit down and when I rise up. You discern my thoughts from afar. You search out my path and my lying down, and are acquainted with all my ways, even before a word is on my tongue. Behold, O Lord, you know it all together. కీర్తనలు నూట ముప్పై తొమ్మిది ఒకటి నుండి నాలుగు వచనాల వరకు ఏహోవా నీవు నన్ను పరిశోధించి తెలుసుకుని ఉన్నావు నేను కూర్చుండుట నేను లేచుట నీకు తెలియను నాకు తలంపు పుట్టకు మునిపి నీవు నా మనస్సు గ్రహించుచున్నావు నా నడకను నా పడకను నీవు పరిశీలన చేసి ఉన్నావు నా చర్యలన్నిటినీ నీవు బాగుగా తెలుసుకుని ఉన్నావు మాట నా రాక మునిపే అది నీకు పూర్తిగా తెలిసి ఉన్నది హెలో గాడ్ నోస్ యువర్ థాట్స్ వర్డ్స్ అండ్ వేస్ ఈవెన్ బిఫోర్ యూ స్పీక్ హీస్ నాట్ ఎ డిస్టెంట్ గాడ్ హీస్ ఇంటిమేట్లీ ఇన్వాల్వ్ ఇన్ యువర్ లైఫ్ దేవుడు నీ తలంపులు మాటలు మార్గములు ముందే తెలుసుకుని ఉన్నాడు ఆయన దూరంగా లేడు వ్యక్తిగతంగా నీ జీవితంలోనే ఉన్నాడు లివ్ కాన్ఫిడెంట్లీ నోయింగ్ దాట్ యు ఆర్ ఆర్ ఫుల్లీ ఫుల్లీ అండ్ స్టిల్ లవ్డ్ నిన్ను పూర్తిగా తెలుసుకున్న ప్రేమించే దేవుణ్ణి నమ్ముకుని ధైర్యంగా జీవించు ఏ మ్యాన్